హాయ్ ఫ్రెండ్స్, హద్దులు దాటిన ప్రేమ ఎంతటి దారుణానికైనా దారితీస్తుంది అనడానికి కారణమైతే ఇదే నిదర్శనం. పవిత్ర చనిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. దాంతోపాటు తన ప్రియుడైన చంద్ర కూడా చనిపోవడం అయితే చాలా బాధాకరం. బట్ ఏదేమైనా వీళ్ళిద్దరూ సీరియల్లో యాక్ట్ చేస్తూ ప్రేమించుకున్నారు. కానీ వీళ్ళిద్దరికి ఇంతకు ముందే పెళ్ళైపోయింది. అలాగని పవిత్రకు కూడా పెళ్ళైపోయింది. 18 ఏళ్ళ కొడుకు, 22 ఏళ్ళ కూతురు ఉంది. దాంతోపాటు చందుకు కూడా పెళ్ళయింది. చందు పిల్లలు చాలా చిన్న పిల్లలు, ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు ఉన్న పిల్లలు. కానీ ఈవెన్ వీళ్ళిద్దరూ ఏంటంటే ఈ సీరియల్లో యాక్ట్ చేసి ప్రేమించుకున్నారు. కానీ తర్వాత ఈ వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నప్పటి నుంచి ఇతను భార్యని కొట్టడం, హింసించడం ఇవన్నీ చేస్తున్నాడు. దూరం పెట్టేశాడు కంప్లీట్గా. కంప్లీట్గా పవిత్ర జయరామ్ అయితే తనతోనే పెట్టేసుకుందనమాట ఈ చందుని. సో ఈ విధంగా వీళ్ళిద్దరూ మంచిగానే సీరియల్స్ చేస్తూ అన్నీ చేస్తున్నారు. ఒకరోజు సడన్గా అయితే పవిత్ర జయరామ్ అయితే కార్లో వస్తున్నప్పుడు కార్ యాక్సిడెంట్ అవ్వడం, ఆ కార్ యాక్సిడెంట్లో పవిత్ర జయరామ్కి ఎలాంటి దెబ్బలు తాకపోయినా చందుకైతే కొన్ని దెబ్బలు తగలడం చూసిన పవిత్ర జయరామ్ ఓ చందుకి ఏదో జరిగింది అన్న టైంలోనే హార్ట్ స్ట్రోక్ రావడం అవన్నీ ఇదంతా జరిగిపోయింది. ఆ తర్వాత తిను చందు స్పృహలోకి రావడం, తన అంత్యక్రియలన్నీ చేయడం అవన్నీ జరిగిపోయాయి. కానీ ఇంతవరకు చందు ఎప్పుడు తనకి భార్య ఉంది, తనకి పెళ్ళి అయిందని కానీ పబ్లిక్ ప్లాట్ఫామ్లోకి తీసుకురాలేదు. దానికి కారణం ఏంటంటే తను పవిత్రతోని సహజీవనం చేస్తున్నాడు. జనాలు ఏమనుకుంటారో, ఇంతమంది ఎంత నెగిటివ్గా మాట్లాడుకుంటారు మా గురించి అని ఆలోచించి అయితే తను ఎప్పుడు బయటకి ఇలా చేశానని కానీ ఇలా అయిందని కానీ చేయలేదన్నమాట. సో ఈ విధంగా చందు అలా చేశాక కూడా ఎప్పుడు కానీ చంద్రు వాళ్ళ భార్య కానీ బయటికి వచ్చేసి ఇలా చెప్పడం, ఇలా నేను నిన్న అన్యాయం అయిపోయాము అని మాట్లాడడం చేయలేదు. కానీ ఏదేమైనా ఇప్పుడు ఆమె చనిపోయింది, పవిత్ర యాక్సిడెంట్లో చనిపోయింది. చందు కూడా అలా చేసుకోవడం అయితే చాలా బాధాకరం. కానీ తను మొన్న తీసుకున్న ఇంటర్వ్యూలో నాకు అర్థమైంది, తిను ఉండలే ఇంత బాధపడుతున్నాడు కదా అని అనుకున్నాను. కానీ ఆ విధంగానే జరిగింది. ఎందుకంటే వీళ్ళు ఇన్స్టాగ్రామ్లో మితిమీరిన అంటే కొంతమంది లైఫ్లోకి ఎవరు ఎందుకు వస్తారో తెలీదు. కానీ భార్య భర్త భార్య బిడ్డల్ని అందరినీ వదిలేసి ఇలా చేస్తే మనం తప్పించుకోగలుగుతాం, కానీ దేవుడు అనేవాడు శిక్షిస్తాడు అనడానికైతే ఇది నిజంగానే బెస్ట్ ఎగ్జాంపుల్ అనే చెప్పొచ్చు ఫ్రెండ్స్. 100% ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే అసలు భార్యని పిల్లల్ని వదిలేసి ఈమెతో ఉండి తను ఏం సాధించాడు? ఇప్పుడు తను చనిపోయి ఏం సాధించాడు చెప్పండి? అనవసరంగా వేరే వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేసినట్టే. ఇప్పుడు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని ఆ పిల్లల్ని అనాథలను చేసి వెళ్ళిపోయాడు అంతే కదా. ఇప్పుడు పవిత్ర జయరామ్ అంటే తన యాక్సిడెంట్లో చనిపోయింది కాబట్టి ఓకే, కానీ ఈయన కావాలనే చేసుకొని తన దగ్గరికి వెళ్ళిపోవడం ఇంత పిచ్చి ఏంటి జనాలకి? అసలు ప్రేమ హద్దు దాటితే అసలు లైఫ్ని ఆలోచించరా అని అయితే అనిపించింది. బట్ తను వాళ్ళ భార్యకి ఏ విధంగా న్యాయం చేశాడు ఒక్కసారి ఆలోచించండి. ఆమె కూడా వేరే వాళ్ళ భర్తను తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని ఏం సాధించింది? లాస్ట్కి ఏం జరిగింది? వాళ్ళు అసలు ఏం చేశారు? ఎంతో పేరు తెచ్చుకోవచ్చు బయట, కానీ ఇప్పుడు ఎంత నెగిటివిటీని అనేది స్ప్రెడ్ చేసుకుంటున్నారు. ఏదైనా బ్రతికుండి సాధించాలి, కానీ వెళ్ళిపోయి సాధించింది ఏంటి అసలు? ఈయన అసలు వేరే వాళ్ళ భర్తని కోరుకోవడం వల్ల అసలు ఏం మిగిలింది ఆమెకైనా? ఇప్పుడు తనని పెళ్లి చేసుకున్న అమ్మాయి లైఫ్ ఏంటి, ఆ పిల్లల భవిష్యత్ ఏంటి అని ఈయన ఆలోచించాడా? ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, అసలు వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు, ఏం జరిగింది అని. చాలా బాధ అనిపిస్తుంది ఇట్లాంటివి చూస్తుంటే. అమ్మ బాబోయ్, ఇట్లాంటి మగాళ్ళు కూడా ఉంటారా, ఇట్లాంటి ఆడవాళ్ళు కూడా ఉంటారా? వేరే వాళ్ళ భర్తను తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని ఈమె సాధించింది, లాస్ట్కి ఆమెకి ఏం మిగిలింది? ఏది మిగల్లా. సో మనం వేరే వాళ్ళని బాధ పెడుతున్నాము, వేరే వాళ్ళని చేస్తున్నాము అని చెప్పేసి మనం సంతోషపడవచ్చు, కానీ తర్వాత ఆ జరిగే కర్మఫలం మామూలు కొట్టదు అన్నదానికి ఇది నిజంగానే ఒక నిదర్శనం. దేవుడు వేసే శిక్షని తప్పించుకోలేము అనడానికైతే ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. మీరు అనుకోవచ్చు ఇద్దరు వెళ్ళిపోయారు కదా అని, అలా కాదు. ఏదేమైనా ఇప్పుడు ఆ చిన్న పిల్లలని కనీసం పట్టించుకోకుండా ఉండి ఇప్పుడు పవిత్రతో సహజీవనం చేశాడు. ఆ చిన్నపిల్లలు ఏం పాపం చేశారని తండ్రి ప్రేమకు దూరం అవ్వాలి? అప్పుడు దూరం చేయడంతో పాటు ఇప్పుడు శాశ్వతంగా దూరం చేశాడు. దాంతోపాటు సోషల్ ప్లాట్ఫామ్లో ఎంత నెగిటివిటీని అనేది స్ప్రెడ్ అయింది. ఇప్పుడు పవిత్ర వాళ్ళ కూతురికైనా మ్యారేజ్ అవ్వాలి అంటే ఇవన్నీ చూస్తారు, ఇవన్నీ ఖచ్చితంగా ఒక బ్యాక్గ్రౌండ్ చెక్ అనేది ఉంటుంది. దాంతోపాటు ఈ చందుకి కూడా ఒక పాప ఉందంట. ఆ పాప భవిష్యత్ ఏంటి, ఆ పిల్లల భవిష్యత్ ఏంటి? అసలు వీళ్ళు చేసిన ఏమంటారు చూసారా, ఒక క్షణిక ఏదో పిచ్చి ప్రేమ అని అనుకోవాలో కామం అనుకోవాలో నాకు తెలియదు, కానీ సో వీళ్ళు చేసిన పనికి అసలు ఎన్ని ఫ్యామిలీస్ బాధపడుతున్నాయి. ఇప్పుడు ఎంత ఎంత బాధ ఆ ఫ్యామిలీకి, ఆ భార్యకైనా పిల్లలకైనా, చిన్న పిల్లలకి తండ్రిని దూరం అయ్యేలాగైతే అయిందనమాట ఈ సిచ్యువేషన్. కానీ సోషల్ మీడియాలో సెలబ్రిటీ హోదాలో ఉండి మేము సెలబ్రిటీస్ మీ అని చెప్పుకోవడమే కాదు, కొన్ని ఎథిక్స్ అనేవి ఫాలో అయితే అందరికీ మంచిది. సో సీరియల్స్లో లాగా వాళ్ళ భర్తను వీళ్ళు, వీళ్ళ భర్తను వాళ్ళు, ఏంటి ఫ్రెండ్స్ ఇదంతా నాకు అర్థం కావట్లేదు. బట్ ఏదేమైనా అసలు ఈయన క్షణికావేశంలో చేసుకున్న డెసిషన్ వల్ల చాలా అనార్థాలే జరిగాయి. కానీ ఆ పిల్లల గురించి ఒక్కసారి ఆలోచించలే. ఎంతసేపు పవిత్ర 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 అని అంటున్నాడు. మరి 7 అడుగులు నడిచి వివిధ మంత్రాల మధ్యలో పెళ్లి చేసుకున్నాక వాటిని ఏం చేశాడో ఆ దేవుడికే తెలియాలి. మొత్తానికైతే ప్రేమ పిచ్చి కామం మాయలో పడి ఒక జీవితాన్ని అయితే స్పాయిల్ చేసుకున్నాడు. అటు ఆమె జీవితం, ఇటు ఈయన జీవితం, అందరి జీవితాలు అయితే స్పాయిల్ అయిపోయాయి అన్నమాట. సో ప్రేమ ఎంతటి దారుణానికైనా ఒడిగడుతుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. కానీ ఇది ప్రేమ అని కూడా అన్నాను, ఎందుకంటే వేరే వాళ్ళని పెళ్లి చేసుకొని మళ్ళీ ప్రేమించడం ఏంటి ఫ్రెండ్స్, ఇది ఏ విధంగా కరెక్ట్? మీరేమనుకుంటారో నాకైతే చెప్పండి. బట్ నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే I'm so sorry. నాకు చాలా కోపం వచ్చింది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. బట్ ఏదేమైనా చందు చేసిన పనిని అయితే నేను అసలు సమర్థించను. ఒక అమ్మాయి లైఫ్ స్పాయిల్ చేసేసి ఇప్పుడు ఆ పిల్లలకి తండ్రి లేకుండా అయిపోయింది అని చెప్పి అయితే చాలా బాధేస్తుంది. సో దీని గురించి మీరేమనుకుంటున్నారో నాకైతే I felt so so bad. అసలు ఇలాంటివి జరగకూడదు, ఇలాంటివి ఉండకూడదు అని. ఇప్పుడు వేరే అమ్మాయిని హ్యాపీ చేయడానికి ఇంకొక అమ్మాయిని హింసించాల్సిన అవసరం కూడా లేదు. సో బట్ ఇలా జరిగింది. ఏదేమైనా దీని గురించి మీరు ఏమనుకుంటారో కామెంట్స్లో చెప్పండి. Thank you so much for watching. Bye friends, take care, have a nice day.